సార్, ఇది ఒక పొలిటికల్ పార్టీని ప్రమోట్ చేసే సినిమా అవుతుందా సార్?
సార్, ఇప్పుడు ఈ వ్యూహం సినిమా
ఏది
ఏదన్నా ఒక పొలిటికల్ పార్టీని ప్రమోట్ చేసే పిక్చర్ అవుతుందా?
పొలిటికల్ పార్టీని ప్రమోషన్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ సినిమా డెఫినెట్గా నేను చాలాసార్లు చెప్పాను, ఇది వైఎస్ జగన్ గారి మీద నాకు ఏర్పడిన ఇంప్రెషను చంద్రబాబు నాయుడు గారి మీద ఏర్పడింది, పవన్ కళ్యాణ్ గారి మీద ఏర్పడింది. నేను చేసిన రీసెర్చ్లో, నేను డ్రా చేసిన సోర్సెస్ నుంచి నేను ఖచ్చితంగా నేను నమ్ముతున్న నిజం అనేది పెట్టడానికి చేశాను. సో అది పార్టీ అనేది కరెక్ట్ కాదు, బట్ డెఫినెట్గా వ్యక్తుల మీద మాత్రం ఇది కరెక్ట్. యా,
సార్, ఇప్పుడు ఈ రియల్గా అంటే సినిమాకి ఈ ఏదైతే ఈ వెబ్ సిరీస్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా సార్?
చాలా డిఫరెన్స్ ఉంటుంది అది సినిమాకి వెబ్ సిరీస్కి. అంటే వెబ్ సిరీస్ అనే దానికి మనకి ఇంకా కాంటెక్స్ట్లో దాని మీద రిస్ట్రిక్షన్స్ లేవు కాబట్టి మీ ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది మీరు చెప్పాల్సిన దానికి. యా,
మీరు అంతకుముందు గతంలో యూట్యూబ్లో చేశారు కదా సార్, రిలీజ్ చేశారు కదా సార్, అది మూవీస్ అంటే కుదరక, అంటే సిచ్యువేషన్ సెట్ కాక ఇది కూడా అన్న ఫర్దర్ రిలీజ్ చేస్తారా యూట్యూబ్లోకి?
ఇదే కదా లాంచ్ చేసేది ఇదే కదా.
అంటే అన్ని ప్లాట్ఫామ్స్లో పాయింట్ ఏంటంటే ఎంతమందికి చూపించాల్సి ఏ ప్లాట్ఫామ్లో వీలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ ఫైబర్ నెట్ని మేము ఎన్నుకున్న దానికి ముఖ్య కారణం ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి సంబంధించింది. దీని కోర్ ఆడియన్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. సో ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించి కనెక్షన్స్ 100% ఏపీ ఫైబర్ నెట్కి మ్యాక్సిమం ఉంటాయి కాబట్టి ఫస్ట్ ప్లాట్ఫామ్గా మీరు చూస్ చేసుకున్నాం. ఫర్దర్గా వేరే అటు అన్నింటిలోనే వస్తుంది. యా,
సార్, ఇది పిక్చర్ని ఎలక్షన్స్ అప్పుడే రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి సార్? అంటే ముందుగా రిలీజ్ చేయొచ్చు కదా?
అంటే మీరు నా ప్లేస్లో ఎలక్షన్స్ తర్వాత చేసేవారా?
ఎలక్షన్స్ తర్వాత కాదు, ముందుగానే రిలీజ్ చేయొచ్చు కదా?
అది ముందుగా రిలీజ్ చేయడానికే కదండి చేసేది. లేకపోతే ఇప్పుడు ఈ సినిమా ఉద్దేశం నేనేం దాచుకోకుండా చెప్తున్నాను, 100% నా ఉద్దేశంలో ఈ క్యారెక్టర్స్ మీద నా అభిప్రాయం అనేది తెలిసినప్పుడు వాళ్ళకి వాళ్ళు చూసి వాళ్ళు అది నేను చెప్పింది నమ్మదగ్గదిగా ఉందా లేదా అని వాళ్ళు నిర్ణయించుకుంటారు. తర్వాత నేను ఫోర్స్ చేయలేను కదా, అది నేను ఏం చూపిస్తే అది నమ్మటం ఒక పాయింట్ కాదు కదా, అది నమ్మదగ్గదిగా ఉందా లేదా అనేది మీరు చూసిన తర్వాత తెలుస్తుంది. యా,
సార్, రామ్ గోపాల్ వర్మ అంటే శివ. ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న యువత అలాంటి సినిమాలను కోరుకుంటున్నారు. రామ్ గోపాల్ వర్మ అలాంటి సినిమాలు ఎందుకు తీయట్లేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది యువతలో.
సరే, దీనికి నేను ఒక 1500 సార్లు ఆన్సర్ ఇచ్చాను, ఇంకా నాకు ఓపిక లేదు. ఇది మనం ఒకటి వీటి గురించి మాట్లాడదాం, తర్వాత మనం సెపరేట్గా రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం. అది యా, ఓకే ఓకే.
సరే, ఓకే.
సార్ సార్ సార్, కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పుష్ప సినిమా చూడటానికి చాలా బాగుంటుంది, నేను సినిమాలు ఎప్పుడు తమాషాగా చేయను, నేను చేయని తమాషాలన్నీ వైసీపీ కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ చేస్తున్నారు అని అంటున్నారు. మీరు ఇందాక సీఎం గారిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎలివేషన్స్ బయట జరుగుతున్నాయి.
నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పండి. నేను చేయను.
పుష్ప సినిమా చూడటానికి చాలా బాగుంటుంది, కానీ నేను సినిమాల్లో చేయనటువంటి తమాషాలన్నీ వైసీపీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అని పవన్ కళ్యాణ్ కామెంట్ చేశాడు సార్.
అవును.
మీరు ఇందాక మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద బయట ఉన్నటువంటి నెగిటివ్ ఎలివేషన్స్ ఏమవుతున్నా అవి ఆయన కాదు, అసలు నిజమైనటువంటి అతని క్యారెక్టర్ ఎలా ఉంటుందో నేను చూపించానని చెప్పారు. పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ఎలా చూస్తారు?
అంటే ఇప్పుడు ఇదే అండి పవన్ కళ్యాణ్ అంటే నాకు ఎంతవరకు అర్థం కాంది, భ్రష్టు పట్టించేసాడు, దొంగ దోచేసాడు అని. ఏం భ్రష్టు పట్టించాడు అని చెప్పకపోతే భ్రష్టు పట్టించాడు, భ్రష్టు పట్టించాడు అరిస్తే అసలు నాకు ఎంతవరకు అర్థం అవ్వలేదు. అది అంటే మాట్లాడితే సైకో, లేకపోతే బాబాయిని చంపేశాడు, లేకపోతే ఇది చేస్తాను అనేది ఇప్పుడు ఆ మాటలు ఉంటాయి కానీ దానికి బేస్డ్గా ఒక చిన్న మొక్క ఎవిడెన్స్ అనేది తను చెప్పడు, తన అభిమానులు ఎవరు అడగరు. But that is the times we are living in. ఇంకా దానికి నేనేం చేయలేను.
నేను చెప్తాను, ఇది పొలిటికల్ ప్రశ్న కాబట్టి నేను చెప్తున్నా.
యా.
జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఆయన ప్రజాసేవకు వచ్చినటువంటి మనిషి కాబట్టి ఆయన ఇచ్చినటువంటి పథకాలు, ఆయన చేసినటువంటి డెవలప్మెంటు, వాటన్నిటిపైన చర్చ చేయటానికి ఎప్పుడైనా సిద్ధమైనటువంటి మేము చెప్తున్నాం. కానీ దాన్ని దాటవేసేటువంటి పద్ధతిలో ఇవాళ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన ఒక మతిస్థిమితం లేనటువంటి పద్ధతిలో మాట్లాడటమే. ఆయన సినిమాల్లో వచ్చే డైలాగులు ఇక్కడ స్టేజీ మీద అరుపులు పెడబొబ్బలు పెట్టేటువంటి పద్ధతి ఉంటే అది ప్రజానీకానికి అర్థమవుతా ఉంది. రాబోయే ఇంకా 40 రోజుల్లో అటో ఇటో తేలిపోతుంది. ఇవాళ మరలా కామెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేసేటువంటిదంటే నువ్వు నీ అంతటికి నువ్వే సూర్యుడి పైన ఉమ్మేస్తే అది వచ్చి పడేది నీకే అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్ గారు.
నిర్మాతగా రాందూత క్రియేషన్ తరఫున ఆయన మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలానే మధుసూదన్ రెడ్డి గారు, మన ఎండి గారు, ఈరోజు మంచి శుభదినం అని అన్నారు. ఈ ఫైబర్ పెట్టిన తర్వాత ఒక పెద్ద డైరెక్టర్, ఇండియాలో లెజెండరీ డైరెక్టర్ రామ్ గోపాల్ గారు హై కాంట్రవర్షియల్గా ఉన్న ఒక కాంటెంపరీ సబ్జెక్ట్ని, పొలిటికల్ సబ్జెక్ట్స్ని ఆంధ్రప్రదేశ్ సమకాలీన ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయాలన్నింటినీ ఒక 10 సంవత్సరాల పాటు జరిగిన ఒక ఎపిసోడ్ని ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా శబ్దం పార్ట్ 1, శబ్దం పార్ట్ 2, చాప్టర్ 2 ఈ రెండు భాగాలుగా ప్రజలకి చేరువుగా ప్రతి ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులతో సహా యథార్థ సంఘటనల్ని జోడించి ఈరోజు తీసిన వెబ్ సిరీస్ని అందరికి కూడా ప్రతి ఒక్కరు అవైలబిలిటీగా ఉండి ఇవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకురావాలనే ఒక సంకల్పంతో మేము తలపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు ఈ ఏపీ ఫైబర్ నెట్ ద్వారా అవకాశం కల్పించినందుకు గౌతమ్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, ఎండీ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పరంపర ఇలానే ఈ ఫైబర్ గ్రిడ్ ఇంకా దీని ఇందాక రిలేటెడ్గా ఒక 3-4 వేల మంది ఆపరేటర్సు, అదొక సిస్టము, ఎంతోమంది ఎంప్లాయీస్ ఈ ఫైబర్ గ్రిడ్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఇలాంటి మంచి సినిమాలు ఇట్లా గౌతమ్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇలా కోఆపరేషన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటే ఇంకా అద్భుతాలు చేసి ఇంకా మంచి మంచి పెద్ద సినిమాలు కూడా వచ్చి ప్రజలకి చేరువలో ఉంటాయని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు రాము గారు చెప్పినట్టు ఆయన ఏది చేసినా ఒక సంచలనం. భారతదేశంలో ఆయన ఎవరు ఇంట్రడ్యూస్ చేసినా, ఏ ప్రయత్నం చేసినా, ఒక శివ సినిమా దగ్గర నుంచి కూడా ఆయన డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ అయిన దగ్గర నుంచి కూడా ఆయన ఏ కాలు పెట్టినా, ఏం ఆలోచన చేసినా అదొక కొత్తగా ఉంటుంది. ఇన్నోవేటివ్కి మరో పేరు రామ్ గోపాల్ వర్మ.
నేను ఈ ఫైబర్ నెట్ అనే దాన్ని మొదటి నుంచి తీవ్రంగా ఆయన దగ్గర కాదు, అమెజాన్కి వెళ్దాం, నెట్ఫ్లిక్స్కి వెళ్దాం, ఇంకో దానికి వెళ్దాం అని నేనే ఒక కొంచెం పెద్దగా ఆలోచన చేద్దామనే ఆలోచనలో ఉండేవాళ్ళం. అంటే ఒక నిర్మాతగా నా ఆలోచనలో కాదు, మన పర్పస్ ఇది గ్రౌండ్ లెవెల్లో, కింద గ్రాస్ రూట్ లెవెల్లో సినిమా ప్రతి ఇంట్లోకి వెళ్ళాలి. అమెజాన్ నెట్ఫ్లిక్స్లో పెట్టుకుంటే అందరికీ కనెక్షన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ కేబుల్ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంది ఏపీలో, ఈ ఫైబర్ నెట్వర్క్ మన రెడ్డి గారి నేతృత్వంలో. దాని ద్వారా మనం వెళ్ళి మన పర్పస్ మనం ఏమనుకున్నామో అది సాల్వ్ అవ్వాలంటే ఈ రూట్ కరెక్టు అని అందరినీ కన్విన్స్ చేసి డైరెక్టర్ గారు గొప్ప నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటాను. మనం చేసే పని అది ఎవరికి తోడ్పాటు అందించాలి, ఎవరిని మెచ్యూరిటీ అంటే ఆలోచింపచేసే విధంగా ప్రజల్లో చైతన్యవంతం చేయాలనే ఆలోచనతో మూవీని మనం చేపట్టాము. ఆ వెబ్ సిరీస్ని అవి ప్రాపర్గా రీచ్ అవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. అందరం కలిసి మా టీం అంతా కూడా, వ్యూహం టీం అందరూ కూడా ఈరోజు ఇలా వచ్చి వాళ్ళు ఆహ్వానించిన మేరకు మీరు రావటం, మమ్మల్ని గౌరవించటం, ఈ విషయాన్ని మీ అందరూ తెలియజేయడం అని చెప్పి నేను సంతోషం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sir, ఇప్పుడు సినిమా రిలీజ్కి చాలా కష్టపడ్డారు, లాభం ఎంత మేరకు వచ్చారు కదా, మీరు అనుకున్న గోల్ కానీ లేదంటే ఆ ప్రాఫిట్స్ కానీ వచ్చినాయా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇందాక నేను మన అడ్రస్లో ఒకటి చెప్పాను, ఈ సినిమాకి ఒక పర్పస్ ఉంటుందని. ఇప్పుడు ఓన్లీ లాభాల కోసం అనేది చూస్తే ఒక entertainment masala cinema, hero heroine, పాటలు గీటలు అన్నీ పెట్టి చేస్తాం. దీంట్లో ఒక కాన్షియన్స్ ఏంటంటే, ఒక పర్టికులర్ అంటే ఈ సినిమా అనేది ఒక పొలిటికల్ కామెంట్ లాగా చేస్తాం యాక్చువల్గా. అంటే ఒక నిజ జీవితంలో మన కళ్ళ ముందు జరిగే వ్యూహాలు కానీ, పొలిటికల్ పార్టీస్, కొంతమంది పొలిటికల్ లీడర్స్ నిజ స్వరూపాలు బట్టబయలు చేసి మ్యాక్సిమం పీపుల్ని రీచ్ అవ్వటానికి అనేది మా ప్రైమరీ టార్గెట్ ఫస్ట్ నుంచి సినిమా తీయటం అనేది. సో అది ఏ ఏ ప్లాట్ఫామ్స్లో వస్తే, ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ తర్వాత ఎక్కడ పెట్టచ్చు దాని తర్వాత. సో ఆ ఆస్పెక్ట్లో మేము అనుకున్న పర్పస్, దానికి వచ్చిన టాకు, చూసిన వాళ్ళు దాన్ని స్పందించిన రియాక్షన్స్ బట్టి 100% మేము సక్సెస్ అయ్యాం.
సరే సినిమా అంటే.